ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి రాబోయే 4 రోజుల్లో అంటే నవంబర్ 1, 2, 3, 4 తేదీలో వారి జీవితంలో ఏం జరగబోతుందో తెలిస్తే
నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేక మీ జీవితాన్ని ఎలాగైనా వాళ్ళు నాశనం చేయాలని చూస్తున్నారు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు మిమ్మల్ని ఏం చేయబోతున్నారు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఈ 4 రోజుల తర్వాత మీరు మిఠాయిలు పంచిపెట్టే శుభవార్త కూడా వినబోతున్నారు. మరి ఇంతకీ ఆ శుభవార్త ఏమిటి, ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు అని తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశి అనేది రాశిచక్రంలో 5వ రాశి. మాఘ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదానికి చెందిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం 11, ఖర్చు 11, రాజయోగం 3, అవమానం అనేది 6. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటి, అలాగే ఏ ఇద్దరు వ్యక్తులు మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చూస్తున్నారో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో, రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులు అన్నిట్లో కూడా ఎంతో ఓర్పు సహనం కలిగిన రాశి జాతకులు ఎవరు అంటే ఈ రాశి వారని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడైతే ఈ రాశి వారికి ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అసలు ఉండదు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు నమ్ముకోరు. అందువలన ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశిలో పుట్టిన వారు ఈ సంవత్సరం నుండి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోమాకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, సహనంతో, ప్రేమతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ ఈ రాశివారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతూ వచ్చారు. కానీ ఇక్కడ నుండి జరగబోయే శుభవార్తల గురించి మీరు విన్నట్లయితే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. మీరు నమ్మలేరు కూడా. మీరు మిఠాయిలను పంచబెడతారు. అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
అలాగే ఈ యొక్క రాశివారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. ఇది మాత్రం మర్చిపోమాకండి. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్కన వారిని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక్కడ నుండి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. అందులో మాత్రం మార్పు అనేది లేదు. కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి ఇక్కడి నుంచే. అలాగే ఈ రాశివారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం. అంటే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అప్పుడే మీ జీవితం సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి మీ చుట్టుపక్కల అనేవి జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశి వరకు ఇప్పటి వరకు ఒకలాగా సాగిందని చెప్పుకోవచ్చు వీరి జీవితం. కానీ ఇక్కడి నుండి వీరి జీవితం పూర్తిగా మారబోతుంది. అలాగే మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశివారు మీరు సంతోషపడే వార్తలే వినబోతున్నారు. మీరు మిఠాయిలు పెంచిపెట్టే వార్తలే వినబోతున్నారని చెప్పుకోవాలి. అంతటి శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారని చెప్పుకోవాలి. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి అని మరియు విజయాలు సాధించాలి, అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటివరకు మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. మీరు ఇది ఖచ్చితంగా నమ్మాలి. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు జరగడం జరుగుతుంది. కానీ మీరు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలను బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు అనేవి తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ రాశి వారికైతే ఈ నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయని చెప్పుకోవాలి ఈ సంవత్సరంలో. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏమైనా వ్యాపారం మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల అయితే మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధి కూడా చూడబోతున్నారని చెప్పడంలో ఎటువంటి మార్పు సందేహం లేదు. కాబట్టి ఈ రాశివారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. అలా కూడా మాకు కుదరడం లేదు అనుకుంటే మీరు మీ ఇంట్లోనే శివునికి పూజించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అలాగే మీరు ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆ శివయ్యకి దండం పెట్టుకొని ఆ పని స్టార్ట్ చేయండి. అప్పుడు ఆ విజయవంతంగా ఆ పని అనేది పూర్తయిపోతుంది. అలాగే మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళండి. ఎప్పుడూ కూడా శివనామ స్మరణ చేసుకుంటూ ఉండండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అందువలన మన మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మనం చేసే పని కూడా ప్రశాంతంగా చేసేస్తాము. ఇక అలాగే ఈ యొక్క రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఎక్కువగా ఇన్సల్ట్ చేస్తూ ఉంటారో, ఎవరైతే ఇప్పుడే స్వయంగా వాళ్ళే మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు అడుగుతారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఆ ఇద్దరు వ్యక్తుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. ఒకసారి నమ్మి మోసపోయిన వాళ్ళని రెండోసారి మన దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతున్నారంటే దాని వెనక ఎంతో కుట్ర అనేది ఉంటుంది. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో రాబోయే 4 రోజుల్లో జరగబోయే అద్భుతాలు ఏమిటి, ఈ గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయవద్దు. ఈ సంవత్సరం నుండి మీకు ఎంత మంచి జరుగుతుంది, ఈ సంవత్సరం రాబోయే 4 రోజుల తర్వాత నుండి మీకు మంచి ఏమిటి, చెడు ఏమిటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ, అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకున్న వారు అవుతారు. అలాగే ఈ రాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు. ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారు అని ఎప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందర చేతులు కట్టుకుంటారు. మీరు చెప్పిన విధంగా వింటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలా సమాధానం ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అలాగే మీరు వారి నోరు మూయించే సమాధానం అయితే ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ప్రతి ఒక్కరికి ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజు కోసం ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడాలి. ఇక్కడ నుంచి ఈ రాశి వారి యొక్క జాతకం మారబోతుంది పూర్తిగా. రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉంది అంటే ఇప్పుడైతే దానికి తప్పకుండా ఫలితం అని లభించబోతుందని చెప్పుకోవాలి.
ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరికి నోరు మూయించేస్తారు. అయితే ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారు. కాకపోతే మీకున్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని మీరు వెంటనే విడిచిపెట్టండి. అప్పుడే, ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులన్నీ చకచకా చేసేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటింతట అవే జరిగిపోతాయనుకుంటే మాత్రం ఎప్పుడూ కూడా మీరు ఆ మాట మాత్రం అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానివ్వండి, దేవుడు కానివ్వండి, ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారు. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధిస్తారు. అలాగే అందులో మాత్రం మార్పు లేదు. అలాగే ఈ ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారి బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు. ఆ ఇద్దరు మీకు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తు తెచ్చుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీకు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం వాళ్ళు మీ నాశనాన్ని కోరుకుంటున్నారని చెప్పుకోవాలి. మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు మీ దగ్గర నుండి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి అటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో మీరే గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతున్నట్టు ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు అనేవి తీస్తారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. ఇది మాత్రం మీరు చేయాల్సిన మొదటి పని. ఆ ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు మేము చెప్పినట్టు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి.
మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. అలాగే మీకు కానీ ఒక్క మాట చెప్తానండి, మీరు చూస్తూ చూస్తూ హెల్ప్ చేయలేకపోతున్నాము, అమ్మో నేను ఉండలేను అనుకుంటారు. చాలామంది హెల్ప్ చేయలేకుండా ఉండలేకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు ఒకవేళ హెల్ప్ చేయాలి అనుకుంటే మాత్రం వారికి మీరు డైరెక్ట్గా ఎప్పుడు కూడా హెల్ప్ చేయవద్దు. ఎప్పుడైనా కానీ ఒకరికి మనం డబ్బులు ఇచ్చేటప్పుడు చాలా సంతోషంగా తీసుకుంటారు. కానీ మళ్ళీ మనకు అవసరమైనప్పుడు అడిగినప్పుడు వీళ్ళకి ఏం అవసరం, అంత ఉంది కదా, అంత అవసరం ఉందా కదా, ఇంకెందుకు డబ్బులు వీళ్ళకి అని తిట్టుకుంటూ ఆ డబ్బులు మనకి ఇస్తారు. అందుకని చెప్పేసి ఒక డబ్బు విషయం అనే కాదండి, ఏదైనా మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే డైరెక్ట్గా ఎప్పుడూ చేయవద్దు, ఇండైరెక్ట్గా చేయండి. అంటే ఇవి మా ఫ్రెండ్ అడిగి తెచ్చిన డబ్బులు, వాళ్ళకి ఇలా ఇవ్వాలి, ఈ డేట్కి ఇవ్వాలి, ఈ టైంకి ఇవ్వాలి అని డబ్బు పరంగా నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనం డైరెక్ట్గా ఎప్పుడూ కూడా హెల్ప్ చేయకూడదు. మన పక్క వాళ్ళ డబ్బులు అని చెప్పేసి హెల్ప్ చేయండి. అవి ఎప్పుడైనా కానీ రిటర్న్స్ అనేది వస్తాయి. మధ్యలో మనం ఇబ్బంది పడకుండా ఉంటాము. ఇలాగా ఫర్ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నానండి. అలాగే ఈ రాశివారు పక్కన వాళ్ళ మీద మాత్రం ఆధారపడకుండా ఉంటే మీ జీవితం అనేది చాలా సంతోషంగా సాగిపోతుంది. మీరు అలాగే మీకు కుదిరితే వీలైనంతలో పేదవారికి దాన ధర్మం చేయండి. తద్వారా మరింత పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది వీరి జీవితం అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.